Welcome to VNR News. జీవితానికి ఒక లక్ష్యం, అనుకున్నది సాధించాలని ఆశయం, కష్టపడితే జీవితం బాగుంటుందనే నమ్మకం, తల్లిదండ్రులకు ఆర్థిక భరోసా కలిగించవచ్చుననే విశ్వాసం, ఇవన్నీ నెరవేరాలంటే చదువు ఒక్కటే మార్గం అనుకున్నాడు ఓ పల్లెటూరు రైతు బిడ్డ. అదే ధ్యేయంతో పల్లెటూరు నుంచి విద్యాభ్యాసం సాగించి సాధారణ పాఠశాలలో చదివి భావితరానికి మార్గదర్శిగా నిలిచే ఉపాధ్యాయ పోస్టుకు ఎంపికయ్యారు. ఆ పల్లెటూరు అబ్బాయి సింబల భాస్కర చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం బోడిరెడ్డి గారిపల్లి పంచాయతీ ఆవుల పెద్దిరెడ్డి గారిపల్లికి చెందిన నాగరాజు, పార్వతమ్మ దంపతుల కుమారుడు. భాస్కర ప్రాథమిక విద్యాభ్యాసం స్థానిక పాఠశాల కల్లూరు ZP high school, intermediate Pileru private కళాశాలలో, డిగ్రీ బీఈడి తిరుపతిలో చదివారు. ఇలా సాధారణ పాఠశాలలో, కళాశాలలో చదివి మంచి మార్కులు సాధించారు. ఇటీవల జరిగిన మెగా డిఎస్సి పరీక్ష రాశాడు. ఈ ఫలితాల్లో అందరినీ ఆశ్చర్యపరిచేలా మూడు ఉద్యోగాలకు ఎంపికయ్యి పీజీటీలో 75 మార్కులతో జోన్ 4లో ఒకటవ ర్యాంక్, టీజీటీలో 77 మార్కులతో జోన్ 4లో తొమ్మిదవ ర్యాంక్, స్కూల్ అసిస్టెంట్ పోస్టులో ఆరవ ర్యాంక్ సాధించి తల్లిదండ్రులు, స్నేహితులు సంబరాలు చేసుకున్న విధంగా శబాష్ అనిపించుకున్నాడు కాబోయే నూతన ఉపాధ్యాయుడు సింబల భాస్కర్.